వెళ్ళినోళ్ళ ఒక్కసారి రమ్మంది, ఉన్న ఊరే కన్న తల్లి అంతకన్నా ఏముంది?
పొరలొస్తున్నారని తెలిసి చెరువు అచ్చెరువొందింది.
సంక్రాంతులు, కనుమ పూజలు, సరదాలు, హరిదాసులు, బసవడాటలు, భోగి పండ్లతో దీవెనలు. ఇవి మూడు రోజుల సందడులు, ప్రతి రైతు గుండెకు పండుగలు. ఇటు పిండి వంటల ఘుమఘుమలు, అటు బొమ్మల కొలువుల సరిగమలు.
Let's go, let's go, let's go, hey. Pata pasti kicau, hey. Itu manja, let's go, let's go, let's go, let's go.
జననయన విబుధ వినుత పద పద్మ మమ తాపమపా కురు గురుదేవ, మమ తాపమపా కురు దేవ, మమ పాపమపా కురు దేవ.
భూమికి పత్రాన్ని రంగేసినట్టు అమ్మలారా, పంట సేలు పెరగాలి ఓయమ్మలారా. పాలి పుస్తలమ్ముకుని అప్పు తీర్చుకుంటివో.
చేరిందిరో, పంటలు చేతికొస్తే పండుగ చేద్దామురో. భూమికి పచ్చాని, భూమికి పచ్చాని, భూమికి పచ్చాని రంగేసినట్టు. భూమికి పచ్చాని, భూమికి పచ్చాని రంగేసినట్టు. పంట సేలు పెరగాలి ఓయమ్మలాలో. పెన్నమ్మ తల్లి ఎగిరెగిరి దుంకితే, తుంగా భద్రమ్మ పొంగి పరవళ్ళు తొక్కితే, చిత్రంగా చిత్రావతి చిందులు.
మాటలన్నీ మూటగట్టి కూతులన్నీ తిప్పుతారే. ఆటలన్నీ సాగుకొట్టి తప్పుపాటు పెట్టుతారే. మాటలన్నా చూడు చూడు జోరు మీద వచ్చిపోరా రాజిరెడ్డి, నన్ను చూసి నవ్విపోరా నవ్విపోరా రాజిరెడ్డి. జోరు మీద వచ్చిపోరా రాజిరెడ్డి. ముందుకొచ్చి ముగ్గులిస్తే పుట్టనన్నా పుట్టవేరా. చూడు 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 జోరు మీద వచ్చిపోరా రాజిరెడ్డి, నన్ను చూసి నవ్విపోరా నవ్విపోరా రాజిరెడ్డి. జోరు మీద వచ్చిపోరా రాజిరెడ్డి, నన్ను చూసి.
రంగులేమి బంధమయ్యి
Basically, technically, logically, practically, basically, technically, logically, practically, and finally, it's an attitude Pongal. It's a blockbuster Pongal.
కలిసి మెలిసి గబ్బియల్లా, let's have fun గబ్బియల్లా.
Actually, annually, colorfully, housefully, actually, annually, colorfully, housefully, and finally, it's an attitude Pongal.
పూజారి గూజారి మామిల కింద నల్ల మామిల కింద కుస్మరాల
లేసిన కుందన.
Who are we? First of all, we are in a Jagruti Vidya Vihan High School here presented here right now. So before going to start the program, so first of all, I would like to Upasarpanch of Jabitapur, please glance in the dais.
ఈరోజు జాబితాపూర్ గ్రామంలో
సంక్రాంతి సంబరాల్లో భాగంగా, ముందస్తు సంబరాల్లో భాగంగా ఈరోజు జాగృతి విద్యా విహార్ వారు మన గ్రామంలో నిర్వహిస్తున్నటువంటి వేడుకల్లో ముఖ్య అతిథులుగా పాల్గొన్నటువంటి ఎంపీపీ, ఎక్స్ ఎంపీపీ రాజిరెడ్డి మామ గారు, జడ్పీటీసీ, మన సంక్రాంతి తెలుగువారు జరుపుకునే పెద్ద పండుగ.
అందరికీ నా యొక్క నమస్కారములు. నేను ఒక గుగ్గిలాము మై సత్తి గుణ గుణాలయమ్మ, గుగ్గిలాము మై సత్తి గుణ గుణాలయమ్మ, ఎప్పుడు నా గల మీదుగా పులి శంకరమ్మ శరణమ్మ, తాని పువ్వుల దండ నీకున్నాయమ్మ, తాని పువ్వుల దండ.
కళ్ళ కపటమెరుగని కరుణామయి, కళ్ళ కపటమెరుగని కరుణా.
Rajreddy sir and Sargama madam, along with the Deepak sir and Rama madam, please stand on the dais.
My name is Daphne. I am from third class. నువ్వు మట్టిలో బతుకుతావు, మా కోసం బతుకుతావు, మట్టిని దైవంగా పోలుస్తావు, పైరుని ప్రాణంగా భావిస్తావు. నీ
జనం బతుకుతారు. జనము కొరకే ఇంత కష్టపడుతున్నాము. కష్టపడి వ్యవసాయం జరిపిస్తున్నాము. వ్యవసాయం కొరకు ముందుకు ఇంకా కూడా రాగలుగుతాము. నేను జడ్పీటీసీ అయి ఉండి కూడా నేను వ్యవసాయం ఎప్పుడు బంద్ చేయలేను. ఎప్పుడు వ్యవసాయంనే భూమినా ఇప్పుడు భూమికి సేవ చేస్తున్నా.
జై కిసాన్!
జై జవాన్!
జై కిసాన్!
జై జవాన్!
జై కిసాన్!
జై జవాన్!
జై కిసాన్!
మామ, మన ఇంటి పరిస్థితి చాలా దారుణంగా ఉంది. ఈసారి పంట బాగా పండించి వచ్చే డబ్బులతో పరిస్థితి చక్కబెట్టుకుందామే.
చూసి నా స్నేహితులు వెక్కిరిస్తున్నారు.
ఈసారి పంట చేతికి రాగానే వచ్చే డబ్బులతో నీ స్కూల్ బట్టలు కొనిస్తా, వెళ్ళి ఆడుకో. ఏమైందా?
నారు వేసావు కదా, ఈసారైనా నా అప్పు కడతావా కట్టవా?
కడతానయ్యా, ఈసారి పంట చేతికి రాగానే.
అవన్నీ ఇక్కడ నాడే, త్వరగా కట్టు.
సరేనయ్యా.
ఈసారి వర్షాలు లేక బాయిలు మొత్తం ఇంకిపోయాయిరా. పంట కూడా చేతికి వచ్చేటట్టు లేదురా ఈసారి.
మరి ఇప్పుడు ఎట్లా రా?
పాడైపోయినాయి, మందు బస్తా లేక పురుగులు మొత్తం పట్టేసినాయి, మొత్తం ఎండిపోయినాయి. నాకు ఇంకా చావే కతి.
బాటిల్.
అరే మల్లయ్య, అరే ఏమైందిరా? అరే అరే సోమయ్య, అరే ఈ మల్లయ్యకి ఏమైంది రారా. మామ, ఈసారి కూడా మన పంట భూమి పాలైంది. అయ్యో, ఇప్పుడు ఏం చేద్దాం? అయ్యో, నువ్వు దిగులు పడకయ్యా. చూడు, మంగయ్య కుటుంబం లాంటి పరిస్థితి మాకు తేకు. సరే.
భవిష్యత్తులో రైతులకు ఉపయోగపడేలాగా పరికరాలను తయారు చేయాలిరా. చూసిర్రు ఎట్లా పాడైపోయిందో. ఇప్పటికైనా మంచిగా చదువుకొని భవిష్యత్తులో తయారు చేద్దామా?
భూమిలో మనకి ఇదే భూమిలో రాజులు బంగారాన్ని దాచారు. కానీ ఇదే భూమిలో మనకి తినడానికి తిండిని సంపాదించారు రైతులు.
ఎండి వానకు తడిచి చలిలో వణుకుతూ రోగం వచ్చిన రాత్రి అనక పగలనక రైతు కష్టం వెలకట్టలేనిది. జై జవాన్ జై కిసాన్.
స్కూలు పిల్లలు సంక్రాంతి శుభాకాంక్షలు, అందరికి శుభాకాంక్షలు. సంక్రాంతి వ్యవసాయం అంటేనే కష్టంతో కూడుకున్న పని. అది ప్రజలకు తెలవాలని స్కూల్ పిల్లలతోని కరెన్స్పెంట్ తిరుపతి సారు, శశి గారు కలిసి ఇక్కడ ప్రోగ్రాం పెట్టిండ్రు. దానికి మా సహకారం ఉంటుంది. అందరికీ ఉగాది శుభాకాంక్షలు, సంక్రాంతి శుభాకాంక్షలు అందరికీ.
నమస్కారములు. ఈరోజు మన జాగృతి పాఠశాల నుండి జాబితాపూర్ గ్రామానికి రావడం జరిగింది. ఎందుకు కారణంగా అంటే ఈ రోజులలో సమాజంలో పాత పద్ధతులు, పురాణ పద్ధతులు అనేవి మర్చిపోవడం జరుగుతున్నది. మనకు ఏ పండుగ జరిగినా కూడా ఏదో ఆర్టిఫిషియల్ గా చేసుకోవడం జరుగుతుంది. కానీ మన పురాణ పద్ధతులు చాలా పద్ధతులు ఉన్నాయి. ఆ పద్ధతులు అనేటువంటి చాలా మర్చిపోతున్నాం. వాటన్నిటిని గుర్తుకు తెచ్చుకోవాలని చెప్పేసి మన పాఠశాల యాజమాన్యం వారు Jangili Tirupati Reddy sir and Rama madam and Rajareddy sir and Sattamma madam గారు, ఉప సర్పంచ్ సహకారంతో, సర్పంచ్ గారి సహకారంతో ఇక్కడికి పిల్లలకు వాళ్ళ యొక్క పాత పద్ధతులు తెలియజేయడానికి, పండుగ యొక్క విశిష్టతను తెలియజేయడానికి ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడికి రావడం చాలా సంతోషంగా ఉంది. అంటే పట్టణాల్లో పండుగ అనేది ఒక ఆర్టిఫిషియల్ గా అంటే పండుగ గురించి తెలియకపోవడం జరుగుతుంది. ఏదో చేసుకున్నామా అంటే చేసుకున్నామా అన్నట్టే ఉంటుంది. కానీ ఇక్కడ పండుగ వాతావరణం బాగుంటుందని చెప్పేసి మనం పండుగ అనేది మన గ్రామంలోనే చేసుకుందామని చెప్పేసి ఇక్కడికి ఉదయాన్నే రావడం జరిగింది. ఉదయాన్నే గ్రామ పంచాయతీ నుంచి ర్యాలీ తీస్తూ స్లోగన్స్ తోని ర్యాలీ తీస్తూ ఇక్కడికి వచ్చేసి భోగి మంటలు వేసి తర్వాత చిన్న పిల్లలతో ఇక్కడ ఉన్నటువంటి గ్రామ ప్రజలందరూ మమైకమై నృత్యాలు సంతోషంతో నృత్యాలు చేస్తూ చాలా ఆనందంగా ఈ యొక్క సంక్రాంతి ముందస్తు సంక్రాంతి పండుగను ఇక్కడ జరుపుకోవడం జరిగింది. ఈ సహకారాన్ని దీన్ని అందించి మాకు ఈ సహకారాన్ని అందించినటువంటి ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరికీ ధన్యవాదాలు. అందరికీ ముందస్తు సంక్రాంతి పర్వదిన శుభాకాంక్షలు. పిల్లలకు కనీసము రైతు యొక్క విలువ తెలియట్లేదు, కనీస ఆహారము యొక్క విలువ తెలియట్లేదు. కాబట్టి సారి యొక్క మనసు ఏంటంటే రైతు యొక్క విలువ తెలవాలని చెప్పేసి, ఈ నేలమ్మ తల్లి యొక్క విలువ తెలవాలని చెప్పేసి ఇక్కడికి వచ్చి ఏ చెట్టు దేనికి సంబంధించినటువంటిది, ఏ వృక్షం దేనికి సంబంధించినటువంటిది, ఏ మొక్క దేనికి పనిచేస్తుంది, ఓకేనా. తర్వాత రైతు అనేటువంటి ఎంత కష్టపడతారు, ఓకేనా. 5 వేలు నేలలకు పోతే బుక్కెడు అన్నం కడుపులోకి పోతుంది. ఆ విధంగా రైతు యొక్క విలువను తెలియజేయడానికి జాగృతి పాఠశాల నుంచి ఇక్కడ రావడం జరిగింది. ధన్యవాదాలు.